హలో,
హలో అండి, క్షీరసాగర మధనం ప్రోగ్రామ్కి స్వాగతం. మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు సాంబశివరావు అండి. నేను నర్సరావుపేట నుంచి ఫోన్ చేస్తున్నానండి.
ఓకే, మీరు సేవకులా?
నేను హిందువునండి. నేను మాట్లాడచ్చండి?
హిందువా? మాట్లాడండి, ఓఫీర్ సార్ ఉన్నారు, మాట్లాడండి. మీరు ఏమైనా మాట్లాడాలి?
ఓఫీర్ గారితో మాట్లాడాలని ఉందండి.
మాట్లాడండి.
చెప్పండి చెప్పండి సాంబశివరావు గారు, నమస్తే, చెప్పండి.
ప్రశ్న వేస్తాను. నమస్కారం ఓఫీర్ గారు. ఈ మధ్య నేను గమనించింది ఏంటంటే, చాలా దేశాల్లో ఎందుకు ముస్లిమ్స్ క్రైస్తవుల మీద యుద్ధాలు చేస్తున్నారు? వాళ్ళు ఏ దేశంలో ఉంటే ఆ దేశంలో వాళ్ళకి ఎగెనిస్ట్ అవుతున్నారు. అలాగే 2019లో ఒసామా బిన్ లాడెన్ ఎందుకు జ్యూస్ ని టార్గెట్ చేశాడు, జ్యూస్ ని క్రైస్తవుల్ని టార్గెట్ చేశాడు? అంటే ఇది ఏమన్నా పూర్వకాలం నుంచి వస్తున్నటువంటి వివాదమా? దీన్ని నాకు సమాధానం కావాలి.
ఇప్పుడు మీ ప్రశ్న నాకు అర్థం కాలేదు బ్రదర్. ఇప్పుడు ఏ మతము అయినా ఏ ధర్మం అయినా ఇంకొక మనిషిని హింసించమని చెప్పదు. అది హైందవమైనా, ఇస్లామైనా, క్రైస్తవమైనా సాటి మనిషిని మనం మనల్ని మనం ప్రేమించుకున్నట్టుగా ప్రేమించుకోమని హైందవమైనా చెబుతుంది, క్రైస్తవమైన. ధర్మం అనేది ఎప్పుడైనా మానవ జాతిని ఐక్యపరుస్తుంది కానీ చీల్చి విద్వేషాలు సృష్టించదు. మతము వేరు, మతోన్మాదము వేరు. ఈ మతోన్మాదులకు మతం ఉండదు, ఉన్మాదమే ఉంటుంది.
అవును.
వాడు మతాన్ని ఆసరా చేసుకొని కొన్ని స్వార్థ ప్రయోజనాల కొరకు అమాయకులను రెచ్చగొట్టి ఒక మతోన్మాదాన్ని సృష్టించి వేరే కమ్యూనిటీ మీద ఇలాంటి హింసాత్మకమైన చర్యలు చేయటము అన్ని మతాల వాళ్ళు ఆయా సమయాల్లో చేశారు. కానీ ప్రామాణిక గ్రంథాలు దాన్ని సమర్థించడం లేదు బ్రదర్.
ఓకే.
కనుక అసలు దేవుడు అనేవాడు ప్రేమామయుడు అంటున్నాం కదండి.
అవును.
అందరము దేవుని పిల్లలమే. మనం ఒక హిందూ సృష్టికర్త, క్రైస్తవ సృష్టికర్త, ఒక ముస్లిం సృష్టికర్తను మనం తెచ్చుకోలేం కదా. సృష్టికర్త హిందువులకు, ముస్లింలకు, క్రైస్తవులకు, బౌద్ధులకు, నాస్తికులకు కూడా ఆయనే. దేవుడు లేడనే వాళ్ళు కూడా ఆయనే సృష్టికర్త, కానీ వేరే సృష్టికర్త లేడు కదా.
అంతే కదా.
మరి అందరికీ ఒక తండ్రి అయినప్పుడు నేను మిమ్మల్ని గాయపరిచిన ఆ తండ్రి బాధపడతాడు, మీరు నన్ను గాయపరిచిన ఆ తండ్రి బాధపడతాడు. ఏమంటే ఇలాంటి విశాలమైన హృదయం, విశాలమైన భావాలు లేక ఒక సంకుచితమైన మన అసలు ముందు ఎవరి ధర్మాన్ని వాళ్ళు అర్థం చేసుకుంటే ఇంకొక ధర్మం పట్ల ప్రేమ పుడుతుందండి. ప్రతి ధర్మం కూడా మనిషిని ప్రేమతో నింపడానికే ఉద్దేశించారు కానీ ఈ ద్వేషంతో నింపి కొట్టుకు చావడానికి కాదు. మీ నాన్న మా నాన్న ఒకడైనప్పుడు మనం కొట్టుకొని చేస్తే ఆ నాన్నే బాధపడతాడు కదండి.
కనుక ఇవంతా కూడా ఏంటంటే సరైన మార్గం కాదు. వీళ్ళు ఆ మతం పేరు చెప్పుకుంటారు తప్ప ఆ మతం యొక్క సారాంశాన్ని గ్రహించిన వాళ్ళు కాదు. ఆ వాళ్ళు నమ్మిన ధర్మం యొక్క సారాంశాన్ని గ్రహించినా కూడా ఇంకొకళ్ళని హింసించలేరండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక మాట అంటున్నాను, ఇప్పుడు మణిపూర్లో అంత ఘోరమైన హింస జరిగింది ఏమండి. ఇప్పుడు భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఏమంటాడు? ఏ పేరున ఏ రూపంలో కొలిచినా పూజలన్నీ నన్నే చేరుచున్నావు అంటాడు కదా. మరి ఇప్పుడు క్రీస్తు ప్రభు అన్నా సరే అటే పూజలన్నీ కృష్ణుడికే వెళ్తున్నాని వీళ్ళు అనుకోవాలి కదా మరి. మరి అలాంటి విశ్వాసం ఉన్నప్పుడు అలాంటి విశాల భావాలు ఉంటే వాళ్ళ మానభంగాలు ఎందుకు చేయాలి, ఎందుకు చంపాలి? ఏ మతం అయితేనే ఏ పేరు అయితేనేమి కృష్ణుడికి అభ్యంతరం లేదు. మరి వీళ్ళెందుకు యేసు అన్నాడని చెప్పేసి కొట్టడం చంపడం అంటే వాళ్ళు నమ్మిన ధర్మాన్నే వాళ్ళు అర్థం చేసుకోలేదు. ఎవరైనా సరే మతం పేరిట హింస అనేది సెల్ఫ్ కాంట్రడిక్షన్. స్వయం మతం పేరిట దేవుని పేరిట ప్రేమామయుడైన దేవుని పేరు చెప్పుకొని ఆయన పేరిట హింస చేయడం అనేది అది స్వయం ఖండన, అది ఏ ధర్మము హర్షించదు. అది దానికేం సమర్థింపు ఉండదండి.
అంతే అంతే.
Right అండి, okay, thank you.
Thanks.
Okay అండి, ఓకే, రైట్.
Thank you.